Praise the lord. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యమును మనము చదువుకుందాం. అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మీరు దుఃఖపడితిరని సంతోషించుటలేదు గాని మీరు దుఃఖపడి మారు మనసు పొందురని ఇప్పుడు సంతోషించుచున్నాను. ఏలయనగా ఏ విషయంలోనైనను మా వలన మీరు నష్టము పొందకుండుటకై దైవ చిత్తానుసారముగా దుఃఖపడితిరి. Praise the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ పౌలు గారు అంటున్నారు కొరింథీ సంఘపు వారితో, మీరు ఏడుస్తున్నారని నేను సంతోషించటం లేదు. ఆ ఏడుపు ద్వారా మీకు మారు మనసు వచ్చిందని సంతోషిస్తున్నాను అంటున్నారు. ఎందుకంటే పౌలు గారు రాసినటువంటి పత్రికల ద్వారా వారిలో ఉన్నటువంటి లోటులను, అదేవిధంగా వారి ప్రవర్తనను సరిచేయడానికి దేవుడు వాడుకునేవారు. కొన్ని ఇబ్బందికరమైనటువంటి, అంటే మనుషులకు ఇబ్బందికరంగా అనిపించేవి. ఇదేంటి పౌలు గారు మమ్మల్ని తిడుతున్నారు, ఇదేంటి పౌలు గారు మమ్మల్ని మాటల ద్వారా కొడుతున్నారు అన్నటువంటి భావజాలన వారిలో కలిగేది. ఆ భావజాలన బట్టి అనేకులు దుఃఖపడుతూ ఉండేవారు, అనేకులు సరి చేసుకుంటే ఉండేవారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నీ చూస్తున్నప్పుడు పౌలు గారు సంతోషంతో ఈ రెండవ పత్రిక రాసినప్పుడు చెప్తున్నారు, మీరు దుఃఖపడ్డారని నేను సంతోషించడం లేదు. చాలామంది అనుకుంటున్నారు, మీ మాటలు మమ్మల్ని దుఃఖపెడుతున్నాయండి, మీ మాటలు మమ్మల్ని బాధిస్తున్నాయండి అని బాధపడుతున్నారు. నేను అందుకు సంతోషించడం లేదు. ఆ బాధించిన మాటలను బట్టి ఎవరైతే తమ యొక్క ప్రవర్తనను మార్చుకుంటున్నారో, తమ నడవడికను మార్చుకుంటున్నారో వారిని బట్టి నేను సంతోషిస్తున్నానని చెప్పేసి దైవజనుడైనటువంటి పౌలు గారు తెలియజేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు సంఘానికి వస్తున్నటువంటి ప్రతి ఒక్క విశ్వాసి చాలాసార్లు అంటూ ఉంటారు, వాక్యం బాగా చెప్పారు బ్రదర్ అంటారు. వాక్యం బాగా చెప్పారా లేకపోతే బాగా చెప్పలేదా కాదు, వాక్యము నీతో మాట్లాడిందా, నిన్ను సరిచేస్తుందా అనేది ఆ విషయం మీద ఒక అవగాహన కలిగి ఉండాలి, ఆ ఆలోచన కలిగి ఉండాలి. నేను కొంతమంది విశ్వాసులను చూశాను, వాళ్ళు అంటూ ఉంటారు, ఈరోజు పాస్టర్ గారి వాక్యం ద్వారా జాషువాకి బాగా తగిలింది, లేక పుష్పకి బాగా తగిలింది అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మేము పాస్టర్ గారులం కనుక మా పేర్లు వాడుతూ ఉన్నాను. బాగా తగిలింది అంటారు. వాళ్ళకి కాదు తగలవలసినది, దేవుని వాక్యం విన్నప్పుడు నీ హృదయంలో నీకు తగిలి ఆ దుఃఖం రావాలి, బాధ రావాలి. అయ్యో ఈ పొరపాటు నేను చేశానే, అయ్యో నా జీవితంలో పలానా సమస్య ఉందే అని వేదన ఎవరికైతే కలుగుతుందో, ఎవరైతే దేవుని దగ్గర రోధిస్తారో వారు గొప్పవారు అవుతారు. వారి యొక్క ఆ దుఃఖానికి దేవుడు ప్రతిఫలం ఇస్తారు. చాలా హాస్యాస్పదమైన విషయం ఏంటంటే, భర్త తిట్టాడని, లేకపోతే అత్తగారు తిట్టిందని, తల్లిదండ్రులు పట్టించుకుంటలేదని ఏడుస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. దానివల్ల నీకు ప్రయోజనం ఏమీ లేదు. కానీ దేవుని దగ్గర దేవుని వాక్యం విని నీ హృదయాన్ని దేవుని వైపు త్రిప్పుకున్నప్పుడు గొప్ప ఆశీర్వాదం మీరు చూస్తారు. అందుకే పదో వచనంలో అంటారు కదా, దైవ చిత్తానుసారమైన దుఃఖన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగు చేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు. అయితే ఈ లోక సంబంధమైన దుఃఖమైతే మరణాన్ని పుట్టిస్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ దుఃఖము దైవ చిత్తానుసారంగా ఉండాలి. అంటే దేవుని వాక్యం విన్నప్పుడు నీలో దుఃఖం కలగాలి. ఆ దుఃఖం ఏం చేస్తుందంటే నీకు రక్షణార్థమైనటువంటి మనసును ఇస్తుంది, నిన్ను పరలోకాన్ని తీసుకుని వెళుతుంది. అంత మాత్రమే కాదు, నీ కుటుంబాన్ని కట్టుకునేలాగా చేస్తుంది. కానీ ఈ లోకపు దుఃఖం అయితే అది నిన్ను కృంగదీసి హాస్పిటల్ పాలు చేసి చివరానికి చివరికి మరణానికి చేరువ చేస్తుంది. కనుక దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దేవుని వాక్యం విన్నప్పుడు, దేవుని పాదాల దగ్గరికి చేరినప్పుడు మీరేం చేయాలంటే మీ హృదయాన్ని దుఃఖపరుచుకోండి. అది కూడా దేవుని చిత్తానుసారంగా దుఃఖపడండి తప్ప లోక అనుసారమైన దుఃఖము ఎంత మాత్రము దేవుని పిల్లలైనటువంటి మీకు తగదని ఈ మాటలు చెప్పి నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయన. నిజమే అయ్యా, నీ వాక్యం విన్నప్పుడు మమ్మల్ని మేము సరి చేసుకోవడానికి సహాయం చేయండి. మాలో లోట్లున్నా, లేకపోతే ఏదైనా సమస్యలున్న వాటిని బట్టి నాయన మేము సరి చేసుకుని నిన్ను కనపరిచే భాగ్యమును కూడా దయచేయండి. ఈ లోకపు దుఃఖం మాకొద్దు నాయన, దానిలో మరణం ఉంది.
మేము నైనా సంతోషంగా ఆనందంగా జీవించే గొప్ప భాగ్యమును ప్రతి బిడ్డకి మీరు దయచేసి మహిమ పొందండి. అయినా నీ బిడ్డలు ఎంతమంది అయితే మరి రోధిస్తూ ఉన్నారు, దైవ చిత్తానుసారంగా దుఃఖపడుతూ ఉన్నారు, వారికి రక్షణార్థమైనటువంటి మనస్సునివ్వండి. ఆ నిత్య జీవం అనే పరలోకాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించి మహిమాఘనత ప్రభావములు పొందుకునమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.